ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రజల అభ్యర్థనలు, పరిపాలనా సౌకర్యం, ప్రాంతీయ అవసరాలను పరిగణలోకి తీసుకొని కొత్త జిల్లాల ఏర్పాటుపై నిర్ణయం తీసుకునే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ విషయంలో మరోసారి అధ్యయనం చేయాలని మంత్రుల కమిటీకి CM చంద్రబాబు సూచించారు. ఈ నెల 28న జరగబోయే కేబినెట్ భేటీలో ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంతకీ కొత్తగా ఏ ఏ జిల్లాలు రాబోతున్నాయి? ఎక్కడెక్కడ సరిహద్దులు మారబోతున్నాయి?
ఏపీలో జిల్లాల పునర్విభజనపై CM చంద్రబాబు అధ్యక్షతన కీలక సమావేశం జరిగింది. మార్కాపురం, మదనపల్లె జిల్లాల ఏర్పాటుతో పాటు మంత్రుల కమిటీ ముందుకు వచ్చిన పలు జిల్లాల ఏర్పాటు ప్రతిపాదనలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. అలాగే కొత్త జిల్లాల సరిహద్దులు, రెవెన్యూ డివిజన్ల పునర్విభజన, నియోజకవర్గ విస్తరణ వంటి అంశాలపై సీఎంతో మంత్రుల కమిటీ చర్చించింది. ఈ సందర్భంగా CM చంద్రబాబు కీలక ఆదేశాలిచ్చారు. ఈ అంశంపై ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ ఇంకా విస్తృతంగా చర్చించాలన్నారు. కమిటీ మళ్లీ సమావేశమై ప్రతిపాదనలు, అభ్యంతరాలు, ప్రజల నుంచి వచ్చిన సూచనలను పరిశీలించాలన్నారు CM చంద్రబాబు. 13 జిల్లాలుగా ఉన్న ఏపీని గత వైసీపీ ప్రభుత్వం 26 జిల్లాలుగా విభజించింది. జిల్లాల ఏర్పాటు, అందుకు జరిగిన కసరత్తుపై అప్పట్లోనే కొన్ని విమర్శలు వచ్చాయి. దాదాపు 80,000 అభ్యంతరాలు వచ్చాయి. కానీ వాటిలో చాలా వరకు పరిష్కారం చూపకుండానే ప్రభుత్వం పక్కన పెట్టింది. గత ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జిల్లాల విభజన జరిగిందని కూటమి పార్టీలు విమర్శలు కూడా చేశాయి. వాటిని సరిచేయాలనే దృష్టితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ మేరకు 7 మంత్రులతో ఏర్పాటైన కమిటీ వివరణాత్మక నివేదికను సమర్పించింది. ప్రజల అభిప్రాయాల మేరకే ఈ నివేదికను రూపొందించినట్టు ఉపసంఘం వివరించింది. ముఖ్యంగా మండలాలు, పంచాయతీలను విడదీయకుండా నియోజకవర్గానికి చెందిన ప్రాంతం ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండేలా మార్పులు చేర్పులు చేస్తూ నివేదిక ఇచ్చింది మంత్రుల కమిటీ. మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా కొత్త జిల్లాల ఏర్పాటు విషయంలో ఉపసంఘం సానుకూలత తెలిపింది. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలోకి, కైకలూరును కృష్ణా జిల్లాలోకి, గూడూరును నెల్లూరులోకి తిరిగి చేర్చడంపై నివేదికలో పేర్కొంది. గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడాన్ని స్థానిక ప్రజాప్రతినిధులతో చర్చించి ఉపసంఘం తీసుకున్న నిర్ణయాన్ని సమావేశంలో ప్రస్తావించింది. ప్రస్తుతం రాష్ట్రంలో 77 రెవెన్యూ డివిజన్లు ఉండగా మరో 6 కొత్త డివిజన్లు ఏర్పాటు చేసే ప్రతిపాదనను కూడా నివేదికలో చేర్చింది. జనగణన ప్రకారం ఈ ప్రక్రియను డిసెంబర్ 31లోగా పూర్తి చేయాల్సి ఉంది. ఇందుకోసం ఉపసంఘం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన దాదాపు 200 వినతులను పరిశీలించింది. కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంఘాలతో పాటు నేరుగా ప్రజల సూచనలను కూడా పరిగణలోనికి తీసుకుంది. వీటన్నిటినీ CM దృష్టికి తీసుకెళ్లగా మరింత విస్తృతంగా చర్చించాలని మంత్రివర్గ ఉపసంఘానికి CM సూచించారు. దీంతో మరోసారి మంత్రుల కమిటీ సమావేశం కానుంది. CM ఆదేశాలు, సూచనల మేరకు ప్రజల నుంచి వచ్చిన విన్నపాలు, ఫిర్యాదులను మరోసారి కమిటీ అధ్యయనం చేయనుంది. సరిహద్దులు ఎలా ఉండాలి, జిల్లా ప్రధాన కేంద్రం ఎక్కడుండాలి, జిల్లాల సాంప్రదాయక పేర్లు ఎలా ఉండాలి అనే దానిపై తుది కసరత్తు చేసి మరోసారి CM దగ్గరకు నివేదికను తీసుకెళ్లనుంది. ఆ నివేదికపై సీఎంతో చర్చించి ప్రకటన చేయనుంది. ఈ నెల 28న ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఆ సమావేశంలో కొత్త జిల్లాలపై నిర్ణయాత్మక చర్చ జరిగే అవకాశముంది. రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజలకు మరింత పరిపాలనా సౌలభ్యం కల్పించేలా ఉండాలని ఏపీ సర్కార్ భావిస్తోంది.